ఆంధ్రప్రదేశ్లోని ఎంపీ మరియు ఎమ్మెల్యే ఫలితాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి గెలుపులో jenasenaparty chief Pawan Kalyan గారి పాత్ర ఏపీలో చాలా ప్రభావితం చేశాయని, పవన్ చెప్పిన ప్రతి మాటను ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మి కూటమిని అధికారంలోకి తెచ్చేలా చేశాయని మహబూబాబాద్ జిల్లా చిరు టు చరణ్ మెగా ఫ్యాన్స్ అధ్యక్షులు దాసరి రావిస్ తెలిపారు. ఈ సందర్భంగా మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మానుకోట జిల్లా కేంద్రంలో బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి జనసేన పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ, టూ ఎంపీ స్థానంలో గెలవడం ఆనందాన్ని కార్యకర్తలకు ఎంతో శక్తిని ఇచ్చింది అన్నారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు ఎస్డి మునీర్, మోదుగు కాటయ్య, గాండ్ల రాము, భువనగిరి శేఖర్, నూకల శ్రీనివాస్, పెండ్ర ముత్తు, అదేర్ల రఘు, వేర్పుల అనిల్, చక్రపాణి, రవి, గోపాల్, వీరన్న, నరేష్ మరియు మెగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా మెగా ప్రభంజనం సృష్టించింది. మన పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మెగా ఫ్యాన్స్ సంబరాలతో జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ సందర్భంగా ఆ, జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులందరూ భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి రావడానికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే అని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఈలోగా అభిమానులు, కార్యకర్తలు, జన సైనికులు జన సైనికులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మోదీ, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి అభినందించడం జరిగింది. ఆ, ఈ ఇట్లాంటి వైసీపీ గవర్నమెంట్ని కూల్చడానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలవద్దు అని చెప్పి గత ఎనిమిది నెలల నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన తపన అంత ఇంత కాదు. తనకు ఎంతో బలం ఉన్నా కానీ మినిమం డెబ్బై ఎనభై సీట్లలో పోటీ చేసి గెలిచే సత్తా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా దిగజారి ఇరవై ఒక్క సీట్లకు తెగించింది పొత్తు ధర్మం కోసం. అదే ధర్మం ఇప్పుడు నిలబడ్డది, అదే ధర్మం ఇప్పుడు గెలిపించింది, అదే ధర్మం ఇప్పుడు గెలవబోతుంది. జై జనసేన!